మన గణమైన సత్యనారాయణ తావి దాడి ఇల్లలేదు
ఎంత మాట ఎంత మాట ఎంత మాట అన్నావు బాబా.
అన్నయ్యా.
ఇప్పటికి అరవై ఏళ్ళ పెద్ద మనుషుల మనం ఇవాళ ఇంత రేపు మంటే అరే నా భర్త లెక్క నలుగురు కొడుకులు ఉన్నారు. నలుగురు కొడుకుల పెళ్లిళ్ళు చేసిన నలుగురు కోడళ్ళు వచ్చారు. అరే రే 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 ఇప్పటికి అరవై ఏళ్ళ పెద్ద మనుషులం అయితే సురగల్ల దేవతల పోయబోదాం అంటారు. ఏ పిచ్చిదానివా ఎట్టిదానివా?
అదే
అగో అరవై ఏళ్ళ పెద్ద మనుషులమైనా ఇవాళ ఇంట రేపు మంటే కొడుకులకు బిడ్డలు అయితే కొడుకుల కొడుకులు అయితే ఇంటికాడ ఎత్తుకునే తినే వయసు మనది
అయితే మనవలు మనవరాళ్ళు అత్తరు వాళ్ళ గర్భాన పుట్టిన పిల్లలు ఎత్తుకుని తొట్టి కాడ కూర్చుని జోగాల వాడే యోగ్యత ఇప్పుడు సంతానం మనకు అర్థం అంటారు.
మనది మనకెందుకే?
అంటే ఇప్పుడు కనడానికి నేను నీకు ఒప్పుకోపోతుంది
కానీ నువ్వేమన్నా నాకే వస్తా పోతా పోదామంటావా?
మరి కాదా? ఆ పోవాలి.
అప్పలా
ఆ గర్భాన బిడ్డ కావాలి, బిడ్డను కనాలి అంటే మాత్రం బ్రహ్మది రాలే నాదా. ఇంట్లో ఉంటే ఏ దేవుడు మనకు సంతానం ఇయ్యడు. కట్టవయ్యా నాగమల్లి కట్టవయ్యో నాగమల్లి.
కట్టదానే నాగవల్లో కట్టదానే దేవల్లో మూడెల్లా ఇరవై నాగవల్లి కట్టవా. ఓ రామ రామ రామల్లో రా.
ఇట్లయితే మంచిగా
అరే మూడెల్లా ఇరవై నాగవల్లి కట్టదా. ఓ అయ్యా ఓ రామ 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 రామ. మరి అచ్చే రాగరాలు ఎదురు చూస్తా ఉన్నారే. ఓ రామ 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 రామ. ఓ రాజే వందరా.
నా కన్న తల్లి రెండు గుండు తెచ్చినారా
ఎక్కినారే.
అయ్యో వెండి గుండు తెచ్చినారి.
కాదు కాదు.
ఏమండి?
బా
ఎక్కు ఎక్కు ఆయన ఎక్కు, ఆయన ఎగురుతాయన నెక్స్ట్.
ఆయన రామన్నకే గురువు అనుకో ఆయన.
సరే పర్వాలేదు. భార్య భర్తలు ఇద్దరు బండ్ల మీద.
ఏమండి, నేను స్నానం చేసిన నీట్గా బ్రష్ అప్ తయారై వచ్చిన, మీరు స్నానం చేసిరానండి?
ఓ చేసినా చేసినా
చేసినావా? ఒక్క నిమిషం.
ఏంద్రా ములక చూస్తాను
నీ దగ్గర అంత అంత గబ్బు గబ్బు వాసన వస్తుంది ఏందే?
ఎందుకా?
మద మద వాసన వస్తుంది అంత.
ఓ నిన్న మొన్న బొక్క మటన్ చికెన్ తలకాయ బొక్క తినుకుంటే తినుకుంటే ఇది కష్టం కాబట్టి ఆ వాసన ఇక్కడ కొడుతుంది.
రాత్రి చెప్పాను మాకు బొక్క తింటేనా స్నానం చేసుడు బంద్ ఉండకూడదు. ఎప్పుడైనా ఇస్త్రీ కొట్టిన బట్టలు ఎత్తారు, సెంటు కొడతారు, సెంటుకు సెవటకు గబ్బు గబ్బు మద మద వాసన.
మరి నువ్వన్నవరు కాయకి పోయిపోయినావు నీళ్ళు
స్నానం చేసినావు నువ్వు? ఇయ్యాల ఇయ్యాల కూరది
చేసిన ఇవాళ ఒక్కరోజు చేయలే.
రోజు ఒక్కనాడని నువ్వు చేసింది నేను
రాకెట్.
రాగిట్ల పుణ్యం నాడు
వేరే రాకిట్ల పునాడు నేను ఆనాడు చేసినా మళ్ళీ రాకిట్ల పోనా ఏడాది ఒకటి తానం చేయని మొండ కొడుకుంటాడు.
గంతే మరి.
ఓమా మరి నువ్వన్నా కాయకి పోయిపోయినావు దగ్గరికి వాసన వస్తుంది.
ఓ అయితే మొండకొడు దగ్గరికి అంత వాసన వస్తాను, నువ్వన్నా తానం చేయమంటావు పోయేమంటావు.
పోయి
అసలు నేనే సరిగ్గా తానం చేయవానికి
రెండు రెండు ఆరు వందల పని
ఏమండి బండి కట్టావా?
ఓ కట్నా మన ఇంకో ఇక్కడ కైల్ని
మరి ఎట్లేవా?
ట్రాక్టర్ కాడ అక్కడ అసలు అసలు అక్కడనే
అక్కడ అగో కైల్ని మైల్ని
అంత వాడు వాడు జోలిపోకదు, వాటి బందరు చేస్తాను.
అదే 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 లాగా చిక్కుతుంది
అగో కైల్ని మారేస్తాంది. మైళ్ళు సప్పుడేకున్నా కానీ కైల్ని మారేస్తుంది అది.
మరి పోయిన కాడ మళ్ళా తిరిగి అక్కనే మన విడిచిపెట్టతే
ఏ సరే
ఏ అస్సలకే పోవు మొత్తం
వాడికి ఏం పోసినావు?
వాడికి సార వస్తేనే చక్కగా పోతాయి, బరాని వస్తే మలుసుకొని పడ్డాయి.
ఏది పోసినావే?
దానికానే దానికో సార వచ్చినా దీనికో గుడంబ పెట్టిన.
ఏ
ఏ
అది వేరే ఇది వేరా?
ఆ దానికి దీనికి లింక్ ఉంటుంది.
ఏంటిది అది?
ఇగో సారంటారో బిందెలు ఎత్తారు, గుడంబ అంటారో కుండలు ఎత్తారు. అట్లా వేరే
దానికి దీనికి వేరు ఉంటుంది. సరే ఎట్లయితే పోయితే తిరిగత్తే అయిపోయా.
ఏ
మరి భార్య భర్తలు ఇద్దరు మళ్ళీ మంది ధర్మాత్తాన్ని ఇద్దరు పక్కన కట్టుకోని మరి భార్య భర్తలు ఇద్దరు మరి అడ మాత్రం వరద సుందరి వరద ఆట మీద వరద రాదు. రాజ్యదేశం కొడుకులకు అప్ప చెప్పింది, లోగిళ్ళట మాత్రమే కోడళ్ళకు అప్ప చెప్పి మరి అట మాత్రం అట మాత్రం ఏ గుళ్ళె పోయి ఏ దేవుడు నా సంతానం అడవిల్లే ఒడు కట్టడా, సంతానం ఇస్తే తిరిగి వస్తాం, లేకపోతే అక్కడ సచ్చినా పర్వాలేదనుకున్న భార్య భర్తల బల్లలకి ఇల్లు ఉంది. సైరా మేడారం జాతర ఈ కొండ కోనల ఏ ఊళ్ళో పూజ.
భార్య భర్తలు
రెండు
దీని
నిమ్మారెల్లుతున్నారా నీలవేణి దాటుతున్నారు.
భార్య భర్తలు అరే
అయ్యో దాటుతున్నారు. రాజదేశం మీద బండ్లు ఉన్నాయమ్మో. మరి గుడి లేని ఊళ్ళో గుడి కడతారు, బడి లేని ఊళ్ళో బడి కట్టిస్తారు. వారి ఎవరు
భర్తలైనా
గంట లేని వారి గంటలు దాని వేస్తారు, మూగ లేని వారికి మూగలు దాని వేయవచ్చే. మరి నల్ల దాని ఎత్తే దేవుడు వాళ్ళ గరబారే వీళ్ళ సంతానం ఓడి కట్టపాయే. ఒక దేవుడు మెత్తాపాయన దాని దాని ఎత్తే దేవుడు మెచ్చి మన గరబారే ఆడవిల్ల సంతానం ఇయ్యపాయను. మరి నాయన సంతానం ఎత్తే దేవుడు ఆడవిల్ల సంతానం ఏ దేవాల దేవతల పూజ చేసి వద్దామని అరే బయలు వెళ్ళిండు దేవా బయలు వెళ్ళిండు దేవా భార్యాభర్తలైనా యమలవాడ ఎరవతి గుండెల సాయి లింగలింగన కనగబెట్టి తమ్మ తమ్మన కోడలు కట్టేయవతే. మరి అందున భగవంతుని వెత్తి ఆ తల్లి గర్భాన బిడ్డ సంతానం ఇయ్యపాయనం. పరమాత్మును మెచ్చలేదు ఫలమీయను దేవా పరమాత్ముడు
రే అమ్మ పరమాత్ముడు మెచ్చలేదు.
ఎన్ని దేవతల పూజ దేవుడు వాళ్ళ గర్భాన సంతానం ఇయ్యపాయను. మరి తిరుపతి తీయంగా ఓనందు మానంది విచ్చిగా నిర్మంచ కాళేశ్వరం గోదావరి తుంగ భద్ర కొండగట్టు కోరి వీరస్వామి
స్వామి
ఎన్ని రీతుల పూజ చేస్తే వాళ్ళ గర్భాన ఆడవిల్ల ఫలం దొరకపాయే. ఇక సంతానం దొరకదని కొంట వినడం మాత్రం ధనధాన్యం ఒడిచిపోయి ఆ పన్ను కొట్టుకొని మళ్ళా ఊరటం మాత్రం గారి ఉసుక నూరి పట్నం ఆట.
నిజమైన
అయ్యో ఉసుక నూరి పట్నము పొలమారు రోయమ్మ ఉసుక నూరి పట్నం.
పట్నమైన రోలో ఒక్క నూరి పట్నం పొలమారి గడ్డ నెక్కిల్లు. మరి పూల పుష్పాల తోటలో ఉండండి మాత్రం గుడిని కళ్ళ చూస్తుంది ఆ తల్లి అటు మాత్రం వరదాస్తుంది.
పోయే తొగలోటు
తొగాడు దుర్గా అరింకిత
ముందర మూలాలు అందుకో బొమ్మర్.
ఎవరు బామ్మారు?
అట్లే
నేను బామ్మని కదా, నువ్వు బావ కదా? ఓ బావా, పొద్దుగాల ఒక బీరు తాగా.
పొద్దుగాల ఇంకా అయ్యో పట్టు వెయ్యి రూపాయలు ఇస్తా తాగుకో. పొద్దుగా తాగుకో.
మళ్ళీ మళ్ళీ తెస్తా అన్నాడు, వద్దా అన్నాడు, మనడు వద్దా అన్నాడు.
అంతే మా మిస్టర్ కూర్చో.
పోయ్యా కూర్చున్నాయి కొడుకలాయ్.
ఇంకా ఉన్నారు కొడుకుల పండుగ అంటే తిరుగు కూర్చో. మళ్ళా ఏ తిరుగు. ఎవడనుకుంటాడు?
నా మింటిన అనుకుంటా.
నాదే లీక్ పాయింట్ రా. నేను ఇప్పాలకోతే నేనెవడని అంటే అది మీ
మరి వీరాసురుడు పక్కలాగా అంగి గుండెలు ఇప్పుకుంటే గల్లి ఎగరేసుకుని నేను ఎవడనుకుంటా నేను ఎవడనుకుంటా ఏమనుకుంటావు?
అంతే ఇచ్చేదా. కానీ ఏ అమ్మా ఏంది అలా ఏంది అలా అంటే ఒకసారి ఏమైంది?
ఎంత కోపం వచ్చినాక ఎవడనుకున్నా మింటాడు అంతే. అమ్మ నేను అమ్మ గట్ట కనిపించేది ఏంటిది?
ఎక్కడ మంచిగా కూర్చుని కుర్చీల వాళ్ళు ఏమన్నారు?
అక్కడ
నేను ఎందుకు
వాళ్ళ మొక్కురి వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
నీ లింగాల స్థలం ఎన్నడు అడిగిన చలికాలం అని ఎవరు చేయాలి తాను? ఇగో నువ్వు నేను నీళ్ళు వస్తా లింగాలు అడగాను
ఏంటి ఆ లింగాలు? ఆ లింగాలు మనం కడిగాం అనుకో, పాలతోటి చక్కెరతోటి బెల్లంతో సమ్మకపున్న వస్తాను. ఆ బెల్లంతో మనం పొయ్యి కట్టాం అనుకో, ఇక లింగాలు కనబడకుండా మాత్రం శివులు కుప్ప పెట్టుకో.
కాదు ఏందమ్మా అదానమ్మా, అవి సట్టెడు సముద్రాలు.
ఆ లింగాలు అది కానీ ఆ లింగాలు అవతలకి అక్కడ
సట్టెడు సముద్రంలో కొట్టుకున్నది సౌడలదేవి గుడి. బావా భర్త సుందరదేవి, అది సౌడలదేవి గుడినమ్మా.
సౌడలమ్మ గుడి, మన పొలమాని గడ్డ మీద పూల పుష్పాల తోట సౌడలమ్మ గుడి నాదా.
అవును అవునమ్మా. ఓ అవునా
ఆ గుడి కాడ పోదాంపా, ఆ గుడి కాడ పోదాంపా మనం.
సరేనమ్మా, మరి ఇంత దూరం వచ్చినాం పోదామట.
పోవాలి.
అక్కర్లేదు.
ఆ గుళ్ళే పోయితే సంతానం దొరుకుతున్నాం, అక్కడ దొరకాలి, లేకపోతే అక్కడ మనం పానం పోవాలి.
ఏం అక్కర్లేదు అంటానా? లేదు అంటానా?
ఎందుకు పోదాం అంటానా?
అక్కెర లేదు అంటానా? పూజ ఎందుకంటే పెద్ద పెద్ద గుళ్ళలో పూజ చేసినాం, ఏ దేవుడు సంతానం చేయాలి?
పోదాంపా,
గక్కడిస్తానంటవా? అవతలం వచ్చాట. అక్కెర లేదు అంటానా?
పోదాం అంటానా?
పోదామంటవా? పోదామంటవా?
పోవాలి, చెయ్యాలి అక్కడ.
అత్త అంటానా? అత్త అంటానా?
రావా రావా, ఒక్కదే పోమాట పోతా, కాదైనా పోతా.
రాన్ రాంటే రాన్ పో, ఒక్కదాని పో.
గుడి అన్న కాడ గుండం ఉంటుంది, గుండం ఉన్న కాడ బ్రాహ్మణి ఉంటాడు.
ఉంటాడు ఉంటాడు
అక్కడ పోయి నేను స్నానం చేస్తా. అవ్వ నీ భర్త బ్రహ్మముడి ఎత్తా అంటాడు.
అంటాడు.
ముతనా ఏమని చెప్పాను?
ఓ బాబా చచ్చిపోయిన బొంద పెట్టినా గోరి కట్టినా గోరికి సున్నా వేసిన ఏడాది మసుకొని తినాలని వెళ్ళాం.
ఓ అంటారు అనే బాబాజు నాకు ఎరిగేది సంగతి. ఇంత దూరం వచ్చి సత్యపేరు నాకెందుకు కావాలి? పోదాంపా అంతే.
ముందుగాలంటే వాడు సత్తా అన్నా. రమ్మని భర్త తోలుకొని అమ్మవారి వార వరద సుందరదేవి.
గల్లు
సమ్మక్క గద్దలు గద్దల పని అయింది.
అబ్బని ఏం తిప్పురా నా పిల్లం, వెరైటీ వెరైటీ తిప్పుతారా? నాకు తీయగా పాడు వాడా
మేడలెక్కినారు గజల్లాగులు గుడి అమ్మాయి వాళ్ళు వచ్చినారు గజల్లాగులు. ఆడ గుడి కడిగినారు. ఆ సౌడలమ్మ గుడి వేడిగా తిరువారే పడతారు. మరి గుడిని కళ్ళ ఎట్లా ఉన్నది? కాకుల కౌసు కర్ర వంటి ఉన్నది, మరి పిట్టల కౌసు బిక్కల వంటి ఉన్నది, నిన్న మట్టె కలిసింది, మరి గలమ కంప కొట్టి ఉన్నది.
ఉన్నది.
మరి నాదా నీ చేతులు సిరకపాలు వేసుకో, నీ కాళ్ళు గడ్డపాలు వేసుకో, నా ముత్యాల కొంగు తట్టవరుచుకుంటు ఈ గుడి శుద్ధి అని భార్య భర్తలు ఆ ప్రాకారాన్ని కావించి గుడి లోపల ఉన్న కౌసు ఎత్తిపోయాగా ఎత్తిపోయంగు నడి గుడి లోపల రాత్రి ఇంకా వేరింది.
ఏందమ్మా?
ఆ సౌడమ్మ విగ్రహం వేరింది. భార్య భర్తలు ఇద్దరు ఆ లింగం ముందు అంటే మాత్రం మరి అరే రే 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 మరి పశువు బండారు చదువుతుంది. అడ్డ మూడు పొడుగు మూడు పశువు కర్రలు రాసింది. మరి పశువు కర్రల మీద ఏడు నిమ్మకాయలు నిలిపింది. ఏడు నిమ్మకాయల మీద దబ్బుడికాయలు నిలిపింది. ఏడు దబ్బుడికాయల మీద సూదులు మోపింది. మరి సూదుల మీద ఆట మాత్రం భార్య భర్తలు ఇద్దరు శిరసు కింది పెట్టింది, శ్రీపాదాల మీది పెట్టింది. ఆ కర మినిచి పెట్టి ఓంకార శబ్దంతో మరి అన్న మాత్రం అనగా నిండు అన్న మాత్రం భక్తితోటి భార్య భర్తలు మరి ఆ తల్లిని వేడుకుంటారు, భగవంతుని వేడుకుంటున్నారు. అయ్యో కనగాన గాన శంభో గౌరీ పూజాలు చెయ్యాలే గౌరీ పూజాలు చెయ్యాలే. అయ్యో గణగాన గాన శంభో గణపాయిని గణగాన గాన శంభో గణపాయిని గౌరీ పూజాలు చెయ్యాలే
పూజలు చెయ్యా వేలాయనో స్వామి.
చిన్న చిన్న బావి నీళ్ళు, చిన్న గుంటల నీళ్ళు, చిన్న చిన్న బావి నీళ్ళు, చిన్న గుంటల నీళ్ళు.
పూజలు చెయ్యా వేలాయనో స్వామి.